భక్తులారా విశేష శుభవార్త వినండి చేజర్ల శ్రీ లలితా పీఠం పీఠాధిపతులు శ్రీ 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 శ్రీనివాసానంద స్వామీజీ వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో లోక కళ్యాణం కోసం స్వయంగా నిర్వహిస్తున్న శ్రీ లక్ష్మీనారాయణుల కళ్యాణ మహోత్సవము నంబూరు రెయిన్ట్రీ పార్క్ వద్ద గల శ్రీ దశవతార వెంకటేశ్వర స్వామివారి ఆలయ ఆవరణలో ఈ నెల ఇరవై రెండవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు వెయ్యి ఎనిమిది మంది దంపతులచే సామూహికంగా శ్రీ లక్ష్మీనారాయణుల శాంతి కళ్యాణ మహోత్సవము జరిపించబడును శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవమును జరిపించను తిలకించను రుణపాతల నుండి విముక్తి చెంది సంపూర్ణ ఆరోగ్యము అష్టైశ్వర్యాలు కలిగి శ్రీ లక్ష్మీనారాయణ అనుగ్రహంతో సకల పురుషార్థములను పొందెదురు కళ్యాణము జరిపించు దంపతులు ముందుగా మీ పేరు నమోదు చేసుకోగలరని కోరుచున్నాము ఇతర వివరముల కొరకు సెల్ నంబర్ ఎనిమిది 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 ఐదు తొమ్మిది ఎనిమిది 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 ఏడు సున్నా